మీరు కూలింగ్ గ్లాసులు పెట్టుకోండి. గుడ్. పెళ్ళైందా?
లేదు.
ఎవరి మీదైనా లవ్?
సెట్ అవ్వాల.
అయితే ఓకే.
మిత్రా, డీన్ పిలుస్తున్నారు.
See you.
ఆ, ఇదిగో పాప, అయితే ఓకే అంటే ఏంటి?
షిఫ్ట్ ఎయిట్ థర్టీకి అయిపోతుంది. ఆ తర్వాత మాట్లాడదాం.
మాట్లాడదామండి, హ్యాపీగా మాట్లాడదాం.
అమ్మాయిల్ని దూరం నుంచి చూస్తే పువ్వుల్లా ఉంటారంట, దగ్గరికి వెళ్తే ముళ్ళై గుచ్చేస్తారంట.
అయితే నన్ను వదిలే.
హ, అదే కదా, నీతో కలిసి ఉండలేను, నువ్వు లేకుండా అస్సలు ఉండలేను.
దీనికేం తక్కువ లేదు.